1900 సంవత్సరంలో దేశంలో పులుల సంఖ్య వేలల్లో ఉండేది. కాలక్రమేణా తగ్గుతూ వచ్చింది. పులుల సంఖ్య తగ్గితే జీవవైవిధ్యంలో అనేక మార్పులొస్తాయి. పర్యావరణ సమతుల్యం లోపిస్తుంది. ఈ పరిస్థితులు గమనించిన కేంద్ర ప్రభుత్వం పులుల సంతతి పెంచడానికి కంకణం కట్టుకుంది. ఇందులో భాగంగానే జాతీయంగా అనేక చోట్ల పులుల అభయారణ్యాలు ఏర్పాటు చేసింది. అందులో దేశంలోనే అతిపెద్ద పులుల అభయారణ్యం మన రాష్ట్రంలోనే ఉంది. ప్రభుత్వం తీసుకుంటున్న చర్యల్లో భాగంగా కొంత పులుల సంఖ్య పెరుగుతోంది. 1900 సంవత్సరంలో దేశంలో 40,000 పులులు ఉంటే 1970 నాటికి కేవలం 1000కి పడిపోయాయి. అడవుల్ని నాశనం చేయడం, వేట కారణంగా పులుల సంఖ్య గణనీయంగా తగ్గిపోయింది. ఈ పరిస్థితులు ఇలానే కొనసాగితే జీవవైవిధ్యంలో దెబ్బతింటుందని టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేశారు. 1983 సంవత్సరంలో దేశవ్యాప్తంగా పులుల అభయారణ్యాలు ఏర్పాటు చేయడం ప్రారంభించారు. ఇలా దేశవ్యాప్తంగా 54 పులుల అభయారణ్యాలున్నాయి. వీటిలో మన రాష్ట్రంలోని నాగార్జున సాగర్, శ్రీశైలం సంరక్షణ కేంద్రమే పెద్దది. నల్లమల అటవీ ప్రాంతంలో పశ్చిమ ప్రకాశంతో పాటు నంద్యాల, పల్నాడు జిల్లాల్లో ఇది విస్తరించి ఉంది. పర్యావరణ సమతుల్యాన్ని కాపాడడంలో కీలక పాత్ర పోషిస్తున్న పెద్దపులి ప్రధాన స్థావరం ఇదే కావడంతో వాటి జీవనానికి అనుకూలమైన వాతావరణం కల్పించేందుకు అటవీశాఖ ప్రత్యేక చర్యలు తీసుకుంది. గత కొన్నేళ్లుగా అటవీశాఖ తీసుకుంటున్న చర్యల్లో భాగంగా పులుల సంఖ్య పెరగడానికి కొంతవరకు దోహదపడుతుందని చెప్పాలి. గతంలో 47 పులులు ఉండగా ప్రస్తుతం 80 వరకు ఉన్నాయి.
సో కాలక్రమేణా అవి అంతరించిపోతూ వస్తూ ఉన్నాయి. నాగార్జున సాగర్ శ్రీశైలం టైగర్ రిజర్వ్ అనేది ఇండియాలోనే విస్తీర్ణంలో అతిపెద్ద టైగర్ రిజర్వ్. సో మనం ఇక్కడ అనేక ప్రొటెక్షన్ మెజర్స్ తీసుకుంటున్నాం. ముఖ్యంగా ఏ జంతువు అయినా జీవించాలంటే దానికి నీరు ఉండాలి, ఆవాసం ఉండాలి, ప్రే అంటే ఆహారం ఉండాలి. సో ఇక్కడ ఈ మూడింటిని కూడా మేము సమృద్ధిగా అందించే ప్రయత్నం చేస్తున్నాము. సో దాని రిజల్టే, దాని యొక్క ఫలితమే ఇప్పుడు టైగర్ నెంబర్స్ గత సంవత్సరాలతో పోలిస్తే క్రమేపీ పెరుగుతూ వస్తూ ఉంది.
మారుతున్న పరిస్థితుల కారణంగా పులులకు ఆహారం, ఆవాసం కనుమరుగవుతోంది. అందువల్లనే అవి జనావాసాలకు మధ్యకు వచ్చి పెంపుడు జంతువులను వేటాడుతున్నాయి. పులులకు ఆహార సమస్య తలెత్తకుండా మైదాన ప్రాంతాల్లోని దుప్పులు, సాబర్లను అటవీ వాతావరణానికి అలవాటు పడేలా ఎన్క్లోజర్లలో కొద్ది రోజులు ఉంచి తర్వాత అడవిలోకి విడిచిపెడుతున్నారు. పులులకు తాగునీటికి ఇబ్బంది లేకుండా నల్లమలలోని చెరువుల్లో పూడికతీత, వాగుల్లో చెక్ డ్యాంల నిర్మాణం చేపడుతున్నారు. వేసవిలో ఎద్దడి తలెత్తకుండా సోలార్ బోర్లు వేసి నీరందిస్తున్నారు. సాసర్ పిట్లు ఏర్పాటు చేసి ట్యాంకర్లతో నింపుతున్నారు.
మెయిన్గా టైగర్ చూసుకుంటూ ఉంటాం మేము అనేది. టైగర్ ప్రొడక్షన్ కోసం ఎన్నో రకాలుగా ప్రొడక్షన్ ఏర్పాటు చేస్తూ ఉంటాము. Tigers, leopard and sambar deer అనే deers, water deers and wild dogs and spotted deer, ఇవన్నీ రకాల జంతువులు మనకు సైటింగ్ అవుతూ ఉంటాయి. కానీ నల్లమల్ల ఫారెస్ట్ అనేది ఒక ప్లాట్ ఏరియా తక్కువ ఉంటుంది, గ్రోత్ అండ్ అప్ అండ్ ప్లేసులు కలిగి ఉంటుంది అనమాట. ఇక్కడ సైటింగ్ టైగర్స్ అనేవి ఎక్కువగా మనం కూడా సాగిస్తూ ఉంటాయి.
ఇక్కడ 4 నెలల నుంచి దుప్పులన్నీ తీసుకొచ్చి సారోలు 3 సార్లు అడవికి విడచడం జరిగింది సార్. పులులకు ఆహారం ఉండడానికి సార్.
జీవ వైవిధ్యం పరిరక్షించడంలో భాగంగా పులుల్ని సంరక్షించడమే ప్రధాన ధ్యేయంగా ప్రభుత్వం చేపడుతున్న పలు కార్యక్రమాలు మంచి ఫలితాలు ఇస్తున్నాయి. గత కొన్నేళ్లతో పోల్చిస్తే నాగార్జున సాగర్ శ్రీశైలం అటవీ ప్రాంతంలో పులుల ప్రాజెక్టులో భాగంగా ఇక్కడ దాదాపుగా 80 పైబడి పులులు సంఖ్య పెరిగాయి. గతంతో పోలిస్తే ఇది రెట్టింపయిందని అధికారులు పేర్కొంటున్నారు. అదే ఇలాంటి కార్యక్రమాలు మరింత భవిష్యత్తులో చేపట్టి ఈ అడవులను సంరక్షించడంతో పాటు పులుల సంఖ్య పెంచే విధంగా కృషి చేయాలని పలువురు కోరుతున్నారు. కెమెరామెన్ శ్రీనివాస్తో రవికృష్ణ, ETV news, ప్రకాశం జిల్లా.